హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. అందరికీ తెలిసిందే, ఈ రోజు నుంచి GST అనేది రెండు స్లాబ్స్లో మాత్రమే ఉంటుంది. ఈ విషయం దేశంలో ఉండే ప్రతి వ్యక్తికి కూడా అవసరం, మీకు నాకు ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే ఏ స్లాబ్లో ఏ రేటు తగ్గిందో మనకి ఖచ్చితంగా తెలిస్తేనే మనం ఆ వస్తువు పైన లబ్ధి పొందొచ్చు. అందువలన వీటిని ఎపిసోడ్లో చేద్దాం. మరి మన యూట్యూబ్ వ్యూవర్స్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ యొక్క కాంటాక్ట్లో ఉన్న ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇది ప్రతి ఒక్కరికి అవసరం. అలాగే కాంపిటేటివ్ ఓరియంటేషన్లో కూడా ఏ స్లాబ్ ఎంతకు తగ్గిందనే బిట్ వస్తుంది. అలాగే సగటున ప్రతిరోజు కూడా మనము ఏ వస్తువు కొన్నా ఏది ఎంత ఉంది, ఎక్కడ మోసం జరుగుతుందో మనం మొత్తం చూడొచ్చు. ఓకే, మరి ఈ ఎపిసోడ్లో భాగంగా మనం చూసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంతవరకు ఉన్న GST స్లాబ్స్ మనం చూస్తే బిఫోర్లో GST రేట్ ఆఫ్ స్లాబ్స్ ఎలా ఉండేవి? ఫైవ్ పర్సెంటేజ్ ఉండేది. ఓకే, మరి అదేవిధంగా ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది, ఎయిటీన్ ఉండేది, ట్వంటీ ఎయిట్ ఉండేది. అయితే దీనికంటే ముందుగా మీకు ఇంకో విషయం చెప్పాలి, GSTలో zero percentage rate of slab కూడా ఉంది, ఫార్టీ పర్సెంటేజ్ కూడా ఉంది. ఈ రెండు కూడా ఇప్పటికీ కూడా కొనసాగుతున్నాయి. జీరో పర్సెంటేజ్ ఏంటి సార్? GST లేని వస్తువులా అంటే GST లేని వస్తువుల్ని ఎగ్జెంప్టెడ్ గూడ్స్ అంటాం. GST ఉన్నప్పటికీ కూడా పారిశ్రామిక రంగానికి సంబంధించిన సెజ్జలకి కానీ ఏదైనా ఈ ప్రోత్సాహకాలుగా ప్రభుత్వం వాటికి సప్లై చేసేటప్పుడు, ఈ సెజ్ ఎక్స్పోర్ట్స్కి సప్లై చేసేటప్పుడు ఆ వస్తువులకి GSTని మినహాయిస్తుంది, అదే జీరో రేటెడ్. మరి ఫార్టీ పర్సెంటేజ్ రేటెడ్ ఏంటి సార్ అంటే ఈరోజు ఏదైతే పెట్రోల్, గ్యాస్, అలాగే పొగాకు ఉత్పత్తులు, సిగార్ ఉత్పత్తులు ఇటువంటివన్నీ కూడా ఫార్టీ పర్సెంటేజ్లో ఎప్పటికీ కూడా కొనసాగుతూనే ఉన్నాయి. మరి ప్రస్తుతం ఉన్న స్లాబ్స్ మనం చూస్తే ఈ జీరో ఫార్టీ ఎలాగైనా కొనసాగుతాయి. మరి ఇప్పుడు ఈ ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది ఏదైతే ఉందో ఈ పన్నెండు ఉండే రేట్ ఆఫ్ ట్యాక్స్ని ఐదు శాతానికి, ఇరవై ఎనిమిది ఉండే రేట్ ఆఫ్ ట్యాక్స్ని పద్దెనిమిది శాతానికి తీసుకొస్తూ ప్రభుత్వం అయితే ఒక అద్భుతమైన అవకాశమే తీసుకొచ్చింది. ఓకే, మరి సగటున ఎవరు ఎక్కడ ఎటువంటి బెనిఫిట్స్ పొందొచ్చు? ఈరోజు ఒక విషయం సార్, స్టాక్ ఏదైతే ఉందో ఈరోజు మీరు ఏ షాప్కి వెళ్ళినా అక్కడ ఒక వస్తువు కొంటారు. అది ఇంతకుముందు పన్నెండు శాతంలో ఉంది, ఈరోజు ఐదు శాతానికి మార్పు జరిగింది. వాళ్ళు ఏమంటారు, నాది మాది స్టాకు పాతది సార్, మేము ఇది పన్నెండు శాతానికి ఇస్తామంటే అది ఖచ్చితంగా తప్పు. ఎందుకు తప్పంటే GST చెల్లించాల్సింది ఎవరు? వినియోగదారుడు. ఎవరికి? ప్రభుత్వానికి. సో మధ్యలో ఉండే వ్యాపారి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు కట్టిన ట్యాక్స్ని ప్రభుత్వానికి రిటర్న్స్ రూపంలో అందించాలి. ఆ రిటర్న్ దాఖలు చేసేటప్పుడు ఈ యొక్క ట్యాక్స్ని పంపించాలి. అందువలన అది ఏ పరిస్థితిలో ఇప్పుడు ఉందో అది మాత్రమే మీరు చెల్లించాలి. సో గుర్తుంచుకోండి, చాలా వరకు కూడా ఇక్కడ పాత స్టాకులో మేము పద్దెనిమిది కాదు ఇరవై ఎనిమిది కొన్నాం, ఇప్పుడు పద్దెనిమిది కాదు మాది ఇరవై ఎనిమిదే చెల్లించాలంటే అక్కడ ఖచ్చితంగా మీరు నిలదీయొచ్చు. ప్రతి షాపు ముందు కూడా బోర్డు కూడా పెట్టమని నిర్మలా సీతారామన్ గారు చెప్పారు కనుక ఏవి ఎంత తగ్గాయో ఈ ఎపిసోడ్లో మనం చూద్దాం. అయితే ఇవి చూసే ముందు ఒక విషయం గమనించండి. ఇంతకీ GST అంటే ఏంటి? గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ స్వతంత్రం వచ్చిన తరువాత భారతదేశంలో జరిగిన అతిపెద్ద సంస్కరణ GST. మరి ఇంతకుముందు పన్నులు లేవా? ఇంతకుముందు పన్నులే విధించలేదా? స్వతంత్రాన్ని తర్వాత ఏ పన్నులు లేవా? చాలా పన్నులు ఉన్నాయి. గూడ్స్ వస్తువులపైన రాష్ట్ర ప్రభుత్వాల అమ్మక పన్నుని, సర్వీసెస్ పైన కేంద్ర ప్రభుత్వం సర్వీస్ పన్నుల్ని, ఇలా పరోక్షంగా ఉండే ఎన్నో రకాలైన పన్నులు ఉండేవి. అనేక రకాల పన్నులు మనం చెల్లిస్తూ వచ్చేవారు. పదిహేడు రకాలైన ఏవైతే పరోక్ష పన్నులు, ఇరవై మూడు రకాల సెస్సులు ఉన్నాయో వాటన్నింటినీ కలిపి సింగిల్ ట్యాక్సేషన్లో గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ అని మనకు తీసుకొచ్చారు. అయితే GST వచ్చింది కదా, ఇంకా అన్ని పన్నులు కూడా పోతాయని కూడా భ్రమ, మీ అందరికీ తెలిసిందే. ఇవి డైరెక్ట్ ట్యాక్స్లు కాదు, ఇండైరెక్ట్ ట్యాక్సెస్, పరోక్షమైన పన్నులు. డైరెక్ట్ ట్యాక్స్ ఏవైతే ఉన్నాయో income tax, corporation tax, customs, ఇవన్నీ కూడా ఎలాగైనా ఉన్నాయి. కానీ ఇండైరెక్ట్ ట్యాక్స్లు అన్నింటినీ కలిపి మనకి గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్గా రెండు వేల పదిహేడు జూలై ఒకటి నుంచి మనకి ఇది అమల్లోకి వచ్చింది. అయితే ఇంతకు ముందు రాజా చెల్లయ్య గారి కమిటీ చెప్పేటప్పుడు నైన్టీన్ నైన్టీ వన్లో కూడా మనకి ఆ యొక్క CENVAT, centralisation value added tax అని చెప్పేసి ఒక పన్నుని తీసుకొచ్చారు. అందులో కూడా చాలా లోపాలు ఉన్నాయి. తరువాత మనందరికీ తెలిసిందే, వాల్యూ యాడెడ్ ట్యాక్స్ అనేది దేశవ్యాప్తంగా రెండు వేల ఐదు నుంచి అమల్లోకి వచ్చింది. ఆ వ్యాట్లో ఉన్న లోపాలని కూడా సరిదిద్దుతూ రెండు వేల పదిహేడు నుంచి ఈ జిఎస్టీని తీసుకొచ్చారు. మరి జిఎస్టీని తీసుకొచ్చిన కొత్తలో మనకి ఇన్ని స్లాబ్స్ పెట్టడం జరిగింది. ఎనిమిది సంవత్సరముల తరువాత ఏదైతే ఈ యొక్క ప్రజలపైన అదనపు భారం ఉందో ఆ భారాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్న ట్యాక్స్ స్లాబ్స్ని తగ్గిస్తూ మనకి ఈ యొక్క ప్రధానంగా సాధారణమైన వ్యక్తులు ప్రజలందరూ ఉపయోగించేవి ఫైవ్ పర్సెంటేజ్లోను, అలాగే లగ్జరీ వస్తువును కూడా సాధారణ మధ్యతరగతి ప్రజలు ఉపయోగించే విధంగా పద్దెనిమిది శాతంగా తీసుకొస్తూ, అలాగే ఇంకా ఖరీదైన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని ఫార్టీలో ఉంచుతూ, అలాగే పొగాకు ఉత్పత్తులు వాటన్నింటినీ ఇందులో ఉంచడం జరిగింది. ఓకే సార్, మరి ఏవి ఏ పరిధిలో ఉన్నాయో మనం తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఓకే, దానికోసం మనం ఎపిసోడ్స్ వారీగా చేద్దాం. అదేవిధంగా ఈ యొక్క ట్యాక్సులు పెరిగాయి, బాగానే ఉంది, ట్యాక్సులు తగ్గాయి, మరి బాగానే ఉంది. అయితే ఇక్కడ వినియోగదారుడికి లాభం ఏంటి? ఒక విషయం గమనించండి. ఈరోజు సిమెంట్ ఉంది, ఐరన్ ఉంది, ఇవన్నీ ట్వంటీ ఎయిట్లో ఉన్నాయి, ఇప్పుడు పద్దెనిమిది శాతానికి వచ్చాయి. సో అలాగే ఏవైతే ఫుడ్ ప్రొడక్ట్స్ ఉన్నాయో అవి పన్నెండులో ఉండే గార్మెంట్స్ కానీ అవి ఫైవ్ పర్సెంట్కి వచ్చాయి. అయితే ఇక్కడ ముడి ధాతువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రేట్లు తగ్గితే మ్యానుఫ్యాక్చరింగ్ రేటు కూడా తగ్గుతుంది. సో ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ ఎప్పుడైతే తగ్గిందో ఆ యొక్క వస్తువుని తక్కువ ధరకే ఆ యొక్క వ్యవస్థాపకుడు ఎవరైతే ఉన్నారో ఆ పారిశ్రామికవేత్త వాళ్ళు అందించాలి. కానీ ఇప్పుడు జరుగుతున్న ప్రధానమైన విధానం మనం చూస్తే ఏం జరుగుతుంది సార్ అంటే, ఇక్కడ ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్ పర్సెంటేజ్కి మనకి టెన్ పర్సెంటేజ్కి జిఎస్టీని మనకి తగ్గించారు. ఈ జిఎస్టీని తగ్గించింది ఎవరు? ప్రభుత్వం. ప్రభుత్వానికి వెళ్లాల్సిన ట్యాక్స్ అనేది మాత్రమే ఇక్కడ తగ్గింది. ఇక్కడ వ్యాపారులు ఎవరు నష్టపోవడానికి లేదు. అలాగే వినియోగదారులు ప్రజలు కనుక ప్రజల యొక్క కొనుక్కునే ఖరీదైన వస్తువులకి ఈ పది శాతం తగ్గించి ప్రభుత్వం దాన్ని భరిస్తుంది. సో అందువల్ల వ్యాపారులు ఎక్కడ చేయాల్సింది ఏం లేదు. కానీ వ్యాపారులు చేసే మోసం ఏదైతే ఉందో దాని నుంచి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. దానికోసమే మనం ఎపిసోడ్ల వైజ్గా మనం చేద్దాం. ప్రతి ఎపిసోడ్లో క్షుణ్ణంగా జిఎస్టీకి సంబంధించిన ప్రతి విషయాన్ని మనం డిస్కస్ చేద్దాం. మరి ఏంటి సార్, ఇప్పుడు ఒక్కసారి చూద్దాం. ఈరోజు సిమెంటే ఉంది. ఒక ప్యాకెట్ ఒక ధర వెయ్యి రూపాయలు అనుకోండి, వెయ్యి రూపాయలు ఉంది. సో దీనికి పద్దెనిమిది శాతం, ఇరవై ఇంతకుముందు ఇరవై ఎనిమిది శాతం జిఎస్టీ కట్టి మనకి వాళ్ళు అమ్మేవారు అనుకోండి. పద్ మరి ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ చూడండి. ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ అంటే thousand into twenty eight by hundred మనకి ఎంత వస్తుంది? రెండు వందల ఎనభై రూపాయలు. సో పన్నెండు వందల ఎనభై రూపాయలకి అది మనకి ఇచ్చి రెండు వందల ఎనభై రూపాయలు జిఎస్టీని క్లెయిమ్ చేస్తూ వెయ్యి రూపాయలని వాళ్ళు ఆ యొక్క కంపెనీకి సంబంధించిన రేటుగా ఫిక్స్ చేసేవారు. సరే, ఇప్పుడు దీనికి మనకి ఎంతకొచ్చింది? ఇక్కడ ఎయిటీన్ పర్సెంటేజ్కి వచ్చింది అనుకోండి, ఇది పదకొండు వందల ఎనభై రూపాయలకే మనకు రావాలి. కానీ తదుపరి వాళ్ళు ఏం చేసే అవకాశాలు ఉన్నాయంటే మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ ఏదైతే ఉందో దాన్ని పెంచేసి జిఎస్టీని పద్దెనిమిది శాతమే ఉంచుతారు, మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ని పెంచేస్తారు. దీని నుంచి ప్రభుత్వం ప్రజలందరినీ రక్షించుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఏదైతే ట్యాక్సేషన్ తగ్గిందో అది ప్రజల లబ్ధి కోసం. ఈ ప్రజల లబ్ధి కోసం జరిగిన ట్యాక్సేషన్ తగ్గింపులో ప్రతి మెటీరియల్కి తగ్గింది కనుక మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ ఖచ్చితంగా ప్రతి వస్తువు పైన తగ్గుతుంది. మరి మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ తగ్గినప్పుడు ఆ వస్తువు ధర కూడా వెయ్యి రూపాయలు కాకుండా తొమ్మిది వందలకు వచ్చే విధంగా వచ్చిందనుకోండి, అప్పుడు ప్రజలు మరింత లబ్ధి పొందుతారు. కానీ ఇక్కడ అలా జరగదు. ఎలా జరుగుతుంది? ఈ వెయ్యిని కాస్త వీళ్ళు పదకొండు వందలు చేసేస్తారు. అప్పుడు ప్రజలకేంటి ఉపయోగం? సో అందుకే మనం ఎక్కడ ఏ విధంలో ఎక్కడ తగ్గుతుంది దాన్ని కూడా ప్రభుత్వం ఒక ఎజెండాను ప్రకటించాలి. ఆ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఏవైతే ఉన్నాయో ఆ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ పైన కూడా ప్రతి దానిపైన నిఘా పెట్టి వాళ్ళు తయారు చేసిన దానిపైన కూడా కొన్ని ఆంక్షలు వేయాలి. మరి లేకపోతే ఇక్కడ ఇక్కడ తగ్గిన వంద రూపాయలని వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్లో పెంచిస్తే ఇంకేముంది? ఈరోజు కారులు ఉన్నాయి, ఇరవై ఎనిమిది శాతాన్ని పద్దెనిమిది శాతానికి తగ్గించారు, కరెక్టే, బాగానే ఉంది. ఒక్కొక్కరి దగ్గర రెండు లక్షలు రెండున్నర లక్షలు తగ్గుతుంది అని మనం సంతోషపడుతున్నాం. నెక్స్ట్ ఇయర్ ఏదైతే ఉందో ఆ ఇయర్లో ఒక కారు ధరను మూడు లక్షలు పెంచేశారనుకోండి, ఇంకా ఈ యొక్క సాధారణ మధ్యతరగతి వ్యక్తులకి జిఎస్టీ లాభం ఏంటి ఉంటుంది? సో అందువలన దీన్ని కూడా ప్రభుత్వం జాగ్రత్తగా చూసుకోవాలి. మరి దీనికంటే ముందు మనం చూడాల్సింది ఏంటంటే ఈ స్టాక్ ఏదైతే ఉందో దానిపైన పన్నెండు శాతము ఇరవై ఎనిమిది శాతము ఎక్కడైతే వసూలు చేస్తున్నారో ఆ బిల్లుని మీరు ఖచ్చితంగా తీసుకోండి. ఆ బిల్లు పైన ఏదైతే ఉందో ఆ ట్యాక్స్ ఆఫ్ రేట్ని ఖచ్చితంగా తగ్గించే విధంగానే మనకి ఈ సంస్కరణ అమల్లోకి వచ్చాయి. కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా ఐదు శాతము పద్దెనిమిది శాతము ట్యాక్స్ను మాత్రమే బిల్లులో చూపించాలి. ఓకే, మరి ఈ ఎపిసోడ్ ఈరోజు చూద్దాం. రేపటి నుంచి ప్రతి దాన్ని కూడా క్షుణ్ణంగా మనం ఎపిసోడ్ వైజ్గా చూసుకుంటూ దేనికి ఎంత పరిధిలో ఉందో చూద్దాం. ఖచ్చితంగా ఈ విషయం ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఇది చాలా ఇంపార్టెంట్. Thank you.